నా పేరు సహాయం.
హలో ఫ్రెండ్స్, ఇవాళ కూడా ఒక ఫామ్ Harvest చేసేద్దాం. ఇవాళ ఏమేమి వస్తాయో చూద్దాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Okay అండి, ఇది ఇప్పటికీ ఫుల్గా గ్రీన్గా తయారైంది. మొన్న కూడా నేను లాస్ట్ వీడియోలో చూస్తే చాలా బాగా అనిపించింది ఇంట్రడక్షన్లో. సో ఇవాళ ఇంకా కొంచెం అయ్యింది. అండ్ అవన్నీ బీరపాదులు అవి పాకుతున్నాయి కదా, సో లష్గా ఉంది ఎండలో కూడా. అంటే ఈ ఉండటం వల్ల కింద ఉన్న వాటికి కూడా కొంచెం ప్రొటెక్షన్ అన్నమాట. ఓకే, సో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇవాళ మబ్బు మబ్బుగా ఉందండి, ఉరుముతుంది. సో మేబీ వర్షం రావచ్చు, గబగబా చేసేయాలి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ముందు లాంగ్ బీన్స్తోనే స్టార్ట్ చేద్దామండి. చాలా లాంగ్ బీన్స్ ఉన్నాయి. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవాళ మన ఫామ్కి గెస్ట్లు వచ్చారు. మా సాకి వచ్చింది, ఇంకా చాలామంది వచ్చారు. మరి వాళ్ళు కనపడతారో లేదో తెలియదు. మా పిల్లలందరూ వచ్చారన్నమాట. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. మొన్న వారం ఇటువైపు ఎక్కువ రాలేదు కదా, ఈ వారం బాగా వచ్చినాయి. ఇదిగోండి లాంగ్ బీన్స్. ఓకే, వాళ్ళు బాగా ఎలాడుతున్నాయి. ఓకే చూడండి, కిందేమో దోసపాదులు పెట్టాము, పైకి వెళ్ళేవేమో పై పాకే పాదులు ఈ లాంగ్ బీన్స్ పెట్టాను. తర్వాత ఏమో అటువైపు కాకర I mean ఆనపకాయను దొండకాయలు ఉన్నాయి. ఓకే, ఇవి మాత్రం అక్కడక్కడ ఇవి పెట్టాము. ఈ వంకాయ చెట్టు మళ్ళీ పైకి వెళ్ళింది. ఓకే, ఇదిగోండి దోసపాదులు. ఈ దొండపాదు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? దొండకాయలు. ఆ దొండకాయలు కాస్తున్నాయి. ఈ తీగను చూసుకోలేదు మనం. ఇది ఎక్కడుందో చూసుకుని దీన్ని పైకి ఎక్కించాలి. కింద పాకితే కనపడవు మనకి. ఇదిగోండి, ఇదిగో దొండపాదు. ఇది ఎటు నుంచి ఎటు పాకుతుందో అర్థం అవట్లే. ఎన్ని దొండకాయలు ఉన్నాయో చూసుకోలేదు అసలు ఈ పాదుని.
బీరపాదులు అవి ఉన్నాయండి ఇక్కడ. వీటిని పైకి ఎక్కించాలి. దొండపాదులు ఎటు నుంచి వచ్చినాయో చూసుకుని ఒకవేళ అటువైపు అనుకోండి తీసి పందిరి మీద పైకి ఎక్కడో పాకించాలి. ఇవి చూసుకోలేదు చాలా కాయలు. కొన్నాను. నేను బీరకాయ చిన్నది. మొత్తం అంతా అటంతా నల్లగా అయిపోయిందండి క్లౌడ్స్. వంకాయలు కోద్దాం. వంకాయలు ఇవి ఇంకా పెద్దవి అవుతాయి. లేతకాయలు కోస్తున్నాం. ఉరుముతుందండి బాగా, మధ్యలో వర్షం పడిపోయేటట్టే ఉంది.
వంకాయలండి, గ్రీన్ వంకాయలు ఉన్నాయి. కాకరకాయలు ఇక్కడ ఇవి పెద్దవి అవుతాయండి, చూడండి ఎంత సైజ్ అవుతున్నాయో. కాకపోతే పండిపోతే వేస్ట్ అవుతాయి అని కోసేస్తున్నాం మనం. కింద చూడమ్మా నిశాంత్, ఫ్లవర్ ట్రీస్ అవి. దొండకాయలు ఉన్నాయండి కొంచెం. యష్మి ఇది ఎటేపుది, అటుదా ఇటుదా కోసేది? దొండకాయలు ఉన్నాయి ఇటువైపుది అనుకుంటా, తెగిపోయింది.
ఇక్కడదేనమ్మా, అయిపోయిందమ్మా.
ఇక్కడ ఇంకా లాంగ్ బీన్స్ ఉన్నాయి.
ఈ దొండపాదులకి అని పెట్టామండి. ఇది తర్వాత ఎక్కడి నుంచో వచ్చేసింది, ఇది ఆక్యుపై చేస్తుంది ఆనపాదు. సో ఇక్కడ మళ్ళీ కొంచెం కంజెస్టెడ్ అయిపోయింది. ఇక్కడ చాలా కాయలు ఉన్నాయి లోపల, తీసేస్తున్నాను నేను, కోసేస్తున్నాను, మీకు కనపడదు కూడా. ఈ వర్షం హడావుడు కూడా ఇవాళ. వెదర్ అయితే కూర్చుని ఎంజాయ్ చేయటానికి లేదు, కూరగాయలు కొయ్యాలి. కనపడుతుంది లక్ష్మి కాకనా? కాకడీస్ కొంచెం పెద్ద సైజులో కనపడుతున్నాయి. ఇది కొంచెం లావు ఎక్కింది, ఇది లావు అయింది. ఓర్ బాబా, ఎంత లావు, ఇంత పొట్లకాయ ఎంత అవుతుందా? చాలా పెద్ద సైజు. అంటే ఇది గ్రో చేయటం నేను సెకండ్ టైం అయినా కూడా ఫ్రూటింగ్ లాస్ట్ టైం టెర్రస్ మీద వేసిన మొక్క ఒకే ఒక్క మొక్క సర్వైవ్ అయింది. ఫ్రూట్ వచ్చినా కూడా అది పోయినాయి. సో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఇంత కాయ అవుతుందని నాకు తెలీదు, ఇదే చూడటం. సో ఇంత కాయ అవుతుందా లేకపోతే బాగా పెరిగిందా ఇదేంటో అర్థం అవ్వలేదు. ఇది ఇక్కడ కోసుకుని తిని చూద్దామండి, టేస్ట్ మీకు కూడా చూపిస్తాను ఎలా ఉందో. ఓకే, మన పొట్లకాయలాగా ఉంటుంది. సో చాలా బాగా వచ్చినాయి కదండి. కాకరకాయలు కోసేద్దాం. అమ్మో ఇవి కనపడలేదు, బోల్డ్ కాయలు కనపడుతుంటే లోపల లోపల ఉంటున్నాయి. మమ్మీ కూడా వచ్చింది, కాకరకాయ పచ్చడి పడతానంది. సో ఇవి గింజలు అవి తయారవకుండా బాగున్నాయి.
లేవులే. కరివేపాకు కరివేపాకు మళ్ళీ ఇవి క్లోజ్ అయిపోతుంది, ఇది పాదుల కిందకి వెళ్ళిపోతుంది.
చూడు, మనవి తప్ప అన్నీ చూసారు.
గుత్తి బీరకాయలు అండి, నేను మామూలు బీరకాయలు అనుకుని సీడ్స్ కలిసిపోయి ఉంటాయి, చిన్నగా ఉంటాయి విత్తనాలు. మామూలుగా జూన్లో కాస్తాయి మనకి గుత్తి బీరకాయలు, ఎప్పుడు వేయలేదు బట్ కాస్తున్నాయి, అంటే వేసుకోవచ్చేమో గుత్తి బీరకాయలు. కాకరకాయ టైం ఇక్కడ బచ్చల కూర ప్యాచ్ ఉండేది కదండి, అది పీకేసాము. ఇంకా కొన్ని మొక్కలు వచ్చినాయి వాలంటరీ ప్లాంట్స్ మాట. ఈ ఈ వారం చుక్కకూర అది కొంచెం ఎండిపోయింది, సో ఇది కోసుకుని వెళ్దాం. స్టెమ్స్ కట్ చేస్తున్నాను, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఈ నాలుగైదు మొక్కలు ఉంటే మనకు సరిపోతాయి, సో కొత్తగా ఏం పెట్టక్కర్లేదు. బచ్చల కూర కోస్తున్నాను. ఇవన్నీ వాలంటరీ ప్లాంట్స్ అండి. కూర ఇక్కడ ఎండకి ఎండిపోయింది చూసారా. సో ఇదంతా ఖాళీ చేసేసి మళ్ళీ ఇంకో బ్యాచ్ చేసుకోవాలి. అదిగోండి, వీడియోలు తీయొద్దన్నారు, నేను కామ్గా తీయమన్నాను. మా వాళ్ళందరూ వచ్చారు, పిల్లలు హాలిడేస్ కదా ఊరు నుంచి. సాకి కూడా వచ్చింది. సాకి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పండి. మాన్యా, అరీన్, వరీన్, వరీన్ దాక్కుంటున్నాడు వరీన్.
వాడిని
స్టార్ ఫ్రూట్స్ కొన్ని కలర్ వచ్చినాయి.
పాపం ఎల్లో కోస్తారు.
ఎల్లోగా ఉన్నాయో తినాలరా.
అదే వీడియో రాకుండా తినుకుంటా.
చెప్పలు కూడా. ఫోకస్ కరో. కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
తంతన్ రే
అడవిలో అడవిలో తుప్పలు.
మా మీద జోకులేస్తున్నారండి.
పెద్దతో చెప్పు ఏంటి అలాంటి వైపు గురించి.
ఈ స్టైల్ మేమే మేమే కదా అంటే బూట్లు
ఈ లీవ్స్ ఎల్లోగానే ఉన్నాయి.
అటున్నాయి ఎల్లో ఎల్లో కలర్వి.
ఇందాక వచ్చింది తర్వాత చేసాడు.
లేదు, these are not right.
అరే మీరు వీటితో ఆడుకునేవారా స్కూల్లో ఉంటాయి అవి.
Actually yellow కింద పండిపోయి పడిపోతున్నాయి చూడు.
అవి పనికి అవి బాగోదు, ఇంకా పెద్ద అవ్వాలి.
ఈ రైప్ అయిపోయి పడిపోతున్నాయా?
ఆహా, అంటే వేడికి వేడికి
ఎండకు పడిపోతున్నాయా? There is one yellow here.
మేము మాకు అంత టైం ఉండవు.
See this.
ఇంకో ఇది ఇది పర్లేదు తినొచ్చు. ఇది పండింది, సైజు పెరగట్లేదు చూసారా? ఈ సీజన్లో వచ్చిన సైజు పెరగట్లేదు. ఇవి మనం కొయ్యకపోయినా రాలిపోతున్నాయని కోసేస్తున్నామండి.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
అదిగో అదిగో సాకినేం ఎరక్కించొద్దు, పరిగెడితే పట్టుకుంటుంది.
ఏయ్ అది కంట్రోల్లో పెడుతుంది.
వాళ్ళందరూ గోల్ చేస్తుంటే ఒక అరుపు అరుస్తుంది మా సాకి. పైన ఉంది, పైన
ఏం అవ్వదు. చచ్చిపోతుంది.
పోయండి, వదిలేసండి.
ఏయ్ ఇటు రా, నీకు తెలిసి అది ఏం చేస్తారా?
అటుందా?
ఇక్కడ
అదే చట్నీ.
రేపు చట్నీ. ఇవి తినకపోయినా రోటు పచ్చడి చేస్తున్నాం. So seasonal fruits
ఏంట్రా క్లాసులు పెడితే ఏముంది పెడితే పాపం టీచింగ్ అలా చేస్తారు. గోల ఏం చేశారు మరీ లెవెల్ ఆడతారు కాదు.
చాలే
నాకు అక్కడే మూడు పోయింది. అది ఫేర్ ప్లే కాదు,
చాలే చాలు.
మొత్తం బయటికి
ఆనపకాయలు ఇవాళ ఏం లేవు, ఒకటి రెండు కనపడినా పాలినేట్ అవ్వలేదు, మురిగిపోయినాయి అన్నమాట. దోసకాయ లేదు. ఆకుకూరలు కొద్దాం. చినుకులు పడిపోతున్నాయండి, వీళ్ళు దాక్కుంటున్నారు కానీ ఇవాళ మాత్రం వీళ్ళతో కొయ్యించాలి. సుధా రావాలి, కొయ్యాలి కొంచెం, తడిసిపోతాం లేకపోతే. ఆన్యా దా.
నా పేరు సహాయం.
నా పేరు కనకాంబరం.
నవకన్నుతి.
ఇదిగో మీరు అల్ల
ఇది అలా కాదు, ఇలా ఇలాగా ఉంది కదా.
దీనికి కూడా మిల్లీ బగ్స్ పడతాయా?
అక్కడ ఇదే చేస్తున్నా.
గోంగూర
ఇలా ఏరుతో పాటు పీ ఏరుతో పాటు పీక్కూడదు.
ఒరే పీకకురా,
వచ్చింది ఒకటి, అదైనా గోంగూర కాదు ఇది.
గోంగూరే
కాదు.
గోంగూరలు.
గోంగూరేరా.
ఇదిగో హను
మమ్మీ బాగా ప్రొఫెషనల్గా వస్తుంది.
Professional cutter.
ఇదిగో ఈ ముళ్ళకు ముళ్ళు ఉన్నాయి కొన్ని వాటికి చూడండి.
Music పెట్టు.
We don't use me.
మా నీకు
కొన్ని ఇదిగో ముళ్ళు ఉన్నాయి చూడు, జాగ్రత్త. మా చాలా గాలి వేసేస్తుందండి బీభత్సంగా. ఇదిగో కొత్తిమీర కోస్తాను నేను. ఇక మా నేను తీసుకున్న ఆ నైఫ్ ఇవ్వా,
Just throw it in the air. ఓ తీసుకోలేదా? She's not a cricketer dude. ఈ కోసేయాలా మొత్తం ఉంచాలా?
కొంచెం ఉంచండి. ఇదిగో నైఫ్ ఎవరి దగ్గర ఉంది? కొత్తిమీర కొయ్యవే వచ్చి కదా,
ఇది అయిపోయిందా దీని సంగతి?
అది వదిలే. ఇంకా వీక్ మాన్యా చల్లే.
తల నుంచి తీకు. అమ్మో
I cleared your way.
అక్కడ గెల ఉంది, తగిలి పడిపోతావు.
శాకి వస్తుంది శాకి పద.
కాదు అక్కడ ఏం పండలేదు కదా.
పండు పండు
పండవు మనం కోసాక పండుతాయి.
రావాలి. అరీన్ వరీన్ దా వరీన్ రారా. నువ్వు చిన్నప్పుడు బోల్డ్ వీడియోస్లో.
లైట్ తీసుకో.
ఇదిగోండి ఇది రెడీ అవుతుందని అనుకున్నాం లాస్ట్ వీక్, మళ్ళీ కొంచెం డౌట్ వస్తుంది. అంటే ఇక్కడ కొంచెం నల్లగా అవుతున్నాయి కదా అయిపోతాయి అన్నాడు దేవుడు, కానీ ఉంచేద్దాం అనిపిస్తుంది. ఆ గెలకు వద్దాం. ఆడుకుంటుంది సాకి.
ఆగండి, ఇక్కడి నుంచి వచ్చేస్తుంది, ఆగు.
సాకి బెదిరించుకమ్మా. ఒరేనా మొక్కలు
దీన్ని పెట్టు, దీని మీద పెట్టు.
ఒరే బాబోయ్,
దీని మీద పెట్టుకున్నా.
ఇది ఏంటిది గలీజుంది ముట్టుకోవడం చేస్తున్నా.
అటు అటు తొక్క కిందకి లాంటి కాస్ట్యూమ్.
రా చెప్.
నా చేతులు జాగ్రత్త, మా వాడికి వచ్చో లేదో.
Okay bro, rolling
రోలింగ్.
రోలింగ్.
Happy birthday.
ఒక్కటే ఏయ్, గట్టిగా షాట్ ఏయ్ అది.
అరే
నా కంట్లోనే పడుతుంది.
ఏ బట్టలు బట్టలకి అరే బట్టల మీద పడిపోతుంది,
వదిలేండి వదిలేండి వదిలేండి. ఇది పట్టుకో.
దూరంగా పెట్టాలి.
తిప్పేకి రా, నా చెయ్యి ఎంత తిరిగింది.
పెట్టేయండి అక్కడ.
कैमरामैन जल्दी फोकस करो।
సో ఇదండి ఇవాళ Harvest. ఇవాళ ఏమేమి కోసామంటే అరటిగెల, ఆకుకూరలో కొత్తిమీర, గోంగూర, బ- బచ్చల కూర, కొంచెం కరివేపాకు, తర్వాత ఏమో నేతి బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, కాకరకాయలు, స్టార్ ఫ్రూట్స్, కాకిడి, తర్వాత గుత్తి బీరకాయలు, బొర్రబాటీలు. ఓకే, అంతే.
కూర్చో కూర్చో.
ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు, తోటకూర ఉంటుంది, కోస్తాము.
నో.
వర్షం పడిపోయిన చినుకులని ఆపేసాం. ఓకే, సో ఇవాళ Harvest ఇలాగా అయ్యింది గోల్ కింద. పిల్లలందరూ ఉన్నారు, సెలవులు కదా. ఆ, తీసుకొచ్చాం బలవంతంగా, రావట్లేదు.
Hey R C B.
ఇదివరకు అంటే చిన్నపిల్లలప్పుడు వీడియోస్లో ఉండేవారు వీళ్ళు, గుర్తుందో లేదో మీకు. అరీన్ వరీన్ పారిపోతున్నాడు అటు. ఓకే, సో అండ్ మా సాకి కూడా వచ్చింది, మా సాకి వచ్చింది.
Hey R C B.
సాకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే, అండ్ తిను మా చెల్లి సుధా వాళ్ళ కొడుకు యశ్వంత్ హను. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ నాకు తెలిసి వీడియో కొంచెం కంగారు కంగారుగానే తీసాము, రోజులాగా మేము ఆర్గనైజ్డ్గా లేదు. ఈ చాలా వరకు కూడా కట్ అయిపోతాయి, ఎందుకంటే వీళ్ళు గోల చేస్తారు, సో ఎడిట్లో పోతాయి.